Welcome to Vinod Study Circle. మనకు నెక్స్ట్ టెట్ అయిపోయిన తర్వాత మనకు టెట్ 15 రోజులు ఉంది ఇంకా టైము. 15 రోజులు అంటే రోజు 2వ తారీఖు, 3వ తారీఖు, ఇంకా 12 రోజులు ఉంది. నెక్స్ట్ వీక్లో మనకు టెట్ హాల్ టికెట్స్ రిలీజ్ అవుతాయి. తర్వాత డిఎస్సి మనకి ఇవన్నీ చూసుకున్నట్టయితే మోడల్ స్కూల్లో ఉన్నటువంటి ఖాళీల సమాచారము ఇవన్నీ వివరాలు చూసుకున్నట్టయితే ప్రిన్సిపాల్ పోస్టులు వచ్చేసి మనకు 194 మంజూరైనవి, 199 మంది పనిచేస్తున్నారు, 95 ఖాళీలు ఉన్నవి. ప్రిన్సిపాల్ పోస్టులు క్వాలిఫికేషన్స్ వచ్చేసి బీఈడి ఎక్స్పీరియన్స్ అడిగారు మొన్న లాస్ట్ టైం 2017 గురుకుల నోటిఫికేషన్లో గురుకుల ప్రిన్సిపాల్స్కి. మరి ఇప్పుడు ఏమైనా మార్పులు ఏమైనా చేర్పులు చేస్తారా ఏం కథ అనేది చూసినట్టయితే, ఇంకోటి ప్రిన్సిపాల్ పోస్టులకు క్వాలిఫికేషన్స్ కూడా చేంజ్ చేయాలని చెప్పేసి అంటున్నారు. ఏముంటుంది అనేది దాన్ని బట్టి చూద్దాము. నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అన్నీ క్లియర్ కట్గా తెలుసుకోవచ్చు. కానీ మోడల్ స్కూల్ నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా వస్తుందండి, దాంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. పీజీటీ తెలుగు 308 పోస్టులు మంజూరైనవి, దాంట్లో పనిచేస్తున్న వారు 245, ఖాళీలు 143. నెక్స్ట్ మ్యాథ్స్ ఇంగ్లీష్ వచ్చేసి 388, 258 పనిచేస్తున్నారు, 130 ఖాళీలు ఉన్నవి. మ్యాథ్స్లో 91 ఖాళీలు, ఫిజిక్స్లో 30 ఖాళీలు, కెమిస్ట్రీలో 23 ఖాళీలు ఉన్నవి. తర్వాతకు బాటనీ వచ్చేసి 32, జువాలజీ 20, ఎకనామిక్స్ 24, కామర్స్ 41, సివిక్స్ 32, మొత్తము 566 ఖాళీలు పీజీటీ పోస్టులు ఉన్నాయి. పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్స్, ఇవి మనకు ఇంటర్మీడియట్ లెవెల్లో చెప్పేది ఉంటుంది. వీటికి పీజీటీకి టెట్ అవసరం లేదు, పీజీ ఉండి బీఈడి ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ టీజీటీకి తెలుగు 194, తర్వాతకు మనకు పనిచేస్తున్నవారు 77, వేకెన్సీ వచ్చేసి 117 ఉన్నవి. తర్వాత ఇంగ్లీషు 79 వేకెన్సీ, హిందీ 88 వేకెన్సీ, మ్యాథ్స్ 38 వేకెన్సీలు, సైన్సు 46 వేకెన్సీలు, సోషల్ స్టడీస్లో 43, మొత్తము 411. పీజీటీలు 566, తర్వాతకు టీజీటీలు వచ్చేసి 411, టోటల్ వచ్చేసి 1072 ఖాళీలు ఉన్నవి. దీంట్లో పెరగవచ్చు, తగ్గడానికి అయితే ఛాన్సెస్ అయితే లేదు. ఎందుకంటే దాదాపు 2012లో వచ్చినటువంటి నోటిఫికేషను మళ్ళీ నోటిఫికేషనే మనకు రాలేదు. మోడల్ స్కూల్ నోటిఫికేషన్ అప్పటి నుంచి ఇప్పటి వరకు రాలేదు. సో పోస్టులు అయితే పెరిగే ఛాన్సులు ఉన్నాయి కానీ తగ్గే ఛాన్స్ అయితే లేదు. టీజీటీకి అయితే టెట్ కంపల్సరీ, దాంట్లో మనకి ఏ మెథడాలజీ ఉంటే ఆ మెథడాలజీ సబ్జెక్ట్ మీద ఉంటుంది. పీజీటీకి అయితే కూడా సరే సేమ్ పీజీటీ వాళ్ళకి కూడా మెథడ్ ఉండాలి, సబ్జెక్ట్ ఉండాలి, బీఈడి ఉండాలి, పీజీ ఉండాలి. పీజీటీకి, టీజీటీకి టెట్, పీజీటీకి వచ్చేసి టెట్ అవసరం లేదు, టీజీటీకి అయితే టెట్ కంపల్సరీ. తెలుగు సబ్జెక్ట్ ఎవరైతే చేయాలనుకున్నారో మెథడాలజీ కంపల్సరీ తెలుగు ఉండాలి, Then MA Telugu చేసి ఉన్న వాళ్ళకు ఎలిజిబుల్ ఉంటుంది. సేమ్ ఇంగ్లీష్ కూడా అంతే. లేదంటే బిఏ లిటరేచర్ తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ చేసిన వాళ్ళు బీఈడీ చేస్తే టీజీటీకి ఎలిజిబిలిటీ, డైరెక్ట్ టీజీటీ రాసుకోవచ్చు. వాళ్ళకి పీజీ ఉండాల్సిన అవసరం లేదు. అదే పీజీటీ అయితే పీజీటీ వాళ్ళకు టీజీటీ వాళ్ళకు రాసుకోవాలనుకోండి, డిగ్రీ చేసి డిగ్రీలో సెకండ్ లాంగ్వేజ్ తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ ఉండి మెథడాలజీ ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ ఎవరైతే ఉందో వాళ్ళకు ఎంఏ ఇంగ్లీష్ తెలుగు ఉన్న వాళ్ళు ఎంఏ తెలుగు ఉంటే ఎంఏ తెలుగు చేసుకోవాలా మెథడాలజీలో. తర్వాత మెథడాలజీ బీఈడి మెథడాలజీలో ఇంగ్లీష్ ఉంటే ఎంఏ ఇంగ్లీష్ చేస్తే వాళ్ళు పీజీటీ టీజీటీ డైరెక్ట్ రాసుకోవచ్చు. పీజీటీ టెట్ అవసరం లేదు, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. టీజీటీకి అయితే టెట్ అయితే అవసరం ఉంది. Thank you so much for everyone. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి ఇంకా మరిన్ని ఖాళీ వివరాలకు మనల్ని ఎప్పుడు నేను కంటిన్యూస్గా టీచర్ పొజిషన్లో చెప్పేస్తాను. Thank you.